హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో నేను చూపించబోయే కేక్ వచ్చి చాలా హెల్దీ అయినా ఎలాంటి మైదా కానీ పంచదార కానీ బెల్లం కానీ వాడకుండా గోధుమ పిండితో ఈ కేక్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా తీపి కోసం ఖర్జూర పండ్లని అరకప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని పాలని వేడి చేసి ఖర్జూర పండ్లు వేసి కొంచెం సేపు వరకు నానపెట్టాలి. 10 నిమిషాల తర్వాత ఖర్జూర పండ్లు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క సమయంలో ఇలా మెత్తగా ఉన్న ఖర్జూరం ఇంట్లో లేకపోవచ్చు. అలాంటప్పుడు ఎండు ఖర్జూరాన్ని వేడి నీళ్ళల్లో రాత్రంతా నానబెట్టుంచి పక్క రోజు కేక్ చేసుకోవడానికి ఇలాగే మెత్తగా చేసి వాడుకోవచ్చు. ఇలా మెత్తగా చేసుకున్న ఖర్జూర పండుని బౌల్లో వేసుకుని ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వెన్న, ఈ వెన్న నేను ఇంట్లో తయారు చేసుకున్నాను, మీరు బయట దొరికే వెన్నైనా వేసి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక జల్లెని తీసుకొని 1 కప్పు గోధుమ పిండి, 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి వీటిని ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టిన తర్వాత ఈ పిండి అంతా కూడా ముందుగా మిక్స్ చేసి ఉంచిన ఖర్జూరం పేస్ట్లోకి బాగా మిక్స్ అయ్యే విధంగా కొంచెం కొంచెంగా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలైనా లేదా నీళ్ళైనా వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటుంది. అలా కాకుండా జారుగా కలిపామంటే అది షేప్ కరెక్ట్గా రాదు, కొంచెం ముక్కలుగా అయిపోతుంది. ఎందుకంటే ఇందులో ఖర్జూరం వాడుతున్నాం, ఖర్జూరంలో ఫైబర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. అలాగే గోధుమ పిండిలో కూడా చాలా వరకు ఫైబరే ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం కొంచెం ఇది ఆలోచించుకొని వేసుకోవాలి. జారుగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా కలుపుకోవాలి బ్యాటర్ని. ఈ బ్యాటర్ మిక్స్ చేయడానికి నీళ్ళ కన్నా కూడా పాలను వేశారంటే రుచి ఇంకా బాగుంటుంది. ఇలా పాలను వేసి ఈ కన్సిస్టెన్సీలోకి పిండిని కలిపిన తర్వాత ముందుగానే నేను కేక్ టిన్ని రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఈ విధంగా కలిపిన ఈ బ్యాటర్ని ఆ కేక్ టిన్లోకి మార్చుకుంటున్నాను. మీరు కన్సిస్టెన్సీ సరిగ్గా చూస్తున్నారు కదా, ఇదే కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇలా ముందుగా బటర్ పేపర్ వేసి అలాగే బటర్ని అప్లై చేసి ఉంచాను. ఈ విధంగా రెడీ చేసిన కేక్ టిన్లోకి మనం ముందుగా మిక్స్ చేసి ఉంచిన బ్యాటర్ని కూడా ఇందులో వేసేసి పైన కొంచెం గార్నిషింగ్ కోసం పిస్తా అలాగే ఖర్జూరాన్ని ఈ విధంగా వేసి 180 డిగ్రీస్కి 25 నిమిషాల పాటు బేక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ నేను కేక్ చూపిస్తున్నాను. మీ స్టవ్ మీద అయినా కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కూడా, మీరు కావాలనుకుంటే ఆ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఆ లింక్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇలా బేక్ చేసిన తర్వాత కేక్ని అలాగే చల్లారడానికి ఉంచకుండా పైన ఒక క్లాత్ వేసి ఉంచారంటే పైన లేయర్ అంతా గట్టి పడకుండా మెత్తగా సాఫ్ట్గా తయారవుతుంది. ఒక 15 నిమిషాల తర్వాత ఈ క్లాత్ తీసేసి ఈ విధంగా డిమౌల్డ్ చేసుకొని కేక్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఎలా ఉందో చూసారు కదా, దీని రుచి అయితే చాలా బాగుంది. స్వీట్ అసలు ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, అంత బాగుంది. ఇంతకుముందు నేను సేమ్ ఇలాగే జొన్న పిండితో చూపించాను, అదొకలాగా అయితే ఇదొకలాగా టేస్ట్ ఉంటుంది. Simple and easy, tasty and హెల్తీగా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. పిల్లలు అస్సలు కనిపెట్టలేరు మీరు ఇందులో చక్కెర మైదా వేయకుండా చేశారు అంటే, అంత బాగుంటుంది. I hope మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రోజుకైతే ఇంతే వీడియో, మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.